హలో ఫ్రెండ్స్, ఈ వ్లాగ్లో ఏంటంటే అత్తయ్యకు నాకు కలిపి పోసిన ఒడిబియ్యం వండి ముత్తైదులను పిలిచామన్నమాట. దానికోసం హైదరాబాద్లో కాకుండా ఊరు వెళ్ళి విలేజ్లోనే వండామన్నమాట. సో ఈ ఒడిబియ్యం వండే పద్ధతి ఎలా ఉంటుంది, ఎంతమందిని పిలవాలి, ఎవ్రీథింగ్ కూడా ఈ వ్లాగ్లో షేర్ చేయబోతున్నాను. సో వీడియోని అయితే ఎండ్ వరకు చూసేయండి, మధ్యలో స్కిప్ చేయకుండా మొత్తం చూస్తే కనుక మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఉన్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము మళ్ళీ జర్నీ చేయబోతున్నాము. హైదరాబాద్ ఉన్నాం కదా, సో హైదరాబాద్ నుంచి పాపను తీసుకొని కరీంనగర్ వెళ్తున్నాము. ఎందుకు అంటే పాపకి 3 మంత్స్ కాబట్టి ఇంకా వెంట్రుకలు తీస్తాం కదా, సో దేవుళ్ళకి. సో ఈ వెంట్రుకలు ఈ 3 మంత్స్లోనే తీద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే దేవునికి సంబంధించిన వెంట్రుకలు కాబట్టి ఎక్కువ రోజులు అంటే 5 మంత్స్లో అలా కూడా తీయొచ్చు, 3 మంత్స్లో కూడా తీయొచ్చు. సో 5 మంత్స్ అంటే ఇంకా లేట్ అవుతుంది, మళ్ళీ తర్వాత అన్ని దేవుళ్ళ దగ్గరికి తిరగడము చాలా టైం బీయింగ్ అవుతుంది, మళ్ళీ వర్షాకాలం స్టార్ట్ అయితే చాలా కష్టం కదా పాపతో. అందులోకి వీలైనంత వరకు తొందరగానే దేవుళ్ళని ఒడ్డెక్కిస్తే చాలా మంచిదన్నమాట. లేదంటే ఇంకేదో ఒక అనుమానం ఉంటుంది పాపకి, చిన్నగా ఏదైనా సుస్తే అయినా సరే ఏదో కొంటెతనం అనేసి అట్లా అనుమానాలు ఉంటూ ఉంటాయి. పైగా హెయిర్ ఎక్కువ ఉండకపోతేనే బెటరు పాపకి కూడా. సో అందులోకి మీకు అందరికీ తెలిసిందే కదా, నా పాపకి హెయిర్ అయితే ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికే ఇలా కళ్ళల్లోకి వచ్చేస్తుంది అనమాట బాత్ చేసేటప్పుడు. సో ఇంకా పెరిగితే చాలా కష్టపడిపోతుంది పాపం అనేసి ఇంకా 3 మంత్స్లోనే ఇస్తున్నాము. అత్తయ్య వాళ్ళకి చెప్తే మంచి రోజులు అలా చూస్తారు. 18th అయితే పోచమ్మ తల్లికి, తర్వాత మిగిలిన దేవుళ్ళకి ఇస్తామన్నమాట. సో అవన్నీ కూడా మీతో బ్లాగ్స్ షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఇంకా బయలుదేరిపోయాము. సో యాక్చువల్గా మేము 18th అంటే 18thకి రేపు కదా. సో యాక్చువల్గా ఫస్ట్ 20, 22ndకైనా తీద్దాం అనుకున్నాము. ఆ రోజులు కూడా మంచి రోజు అన్నారు. కాకపోతే మళ్ళీ అత్తయ్య వాళ్ళు ఉండి డిసైడ్ చేశారు 18th అని. సో దాని తర్వాత ఏంటంటే మళ్ళీ కొమరవెల్లి, కొండగట్టు, వేములవాడ ఇవన్నీ తిరగడం ఉంటుందన్నమాట. సో మళ్ళీ టైం సెట్ కాదు అనేసి ఇంకా 18th కూడా మంచి రోజు ఉందనేసి ఫస్ట్ పోచమ్మ తల్లికి 18th రోజు అయితే ఫిక్స్ చేసాము, అంటే టుమారో. ఈరోజు అయితే ఇంటికి వెళ్తున్నాము. మొన్న ఒడిబియ్యం పోసుకున్నాం కదా 21st day రోజు. సో ఒడిబియ్యం కూడా తీసుకెళ్ళాలి ఈరోజు. అంటే ఒడిబియ్యం ఇంట్లో పెట్టుకొని ఏ శుభకార్యం కూడా చేయొద్దు అంటారు కదా. తన వెంట్రుకలు తీయడము రేపు కదా, సో అందుకని ఈరోజు ఒడిబియ్యం చేస్తారు అత్తయ్య. అందుకని ఇంకా మేము తీసుకొని వెళ్తున్నాము. ఒడిబియ్యం పెట్టేసే నాన్న.
ఇంకా చూడండి, పాపనైతే చక్కగా రెడీ అయిపోయింది. ఈ కుల్ల తీసేస్తాను, యాక్చువల్గా ఎండగా ఉంది కదా, కార్లోనే కాబట్టి ఏసీ కాబట్టి కొంచెం ఓకే, హాయిగానే స్లోగానే వెళ్తాము. కానీ ఎంతైనా సరే తను చికాకు పడుతుంది కాబట్టి కుల్ల తీసేయాలి. ఇప్పుడు మనం జస్ట్ అలా కట్టాను. అందుకే ఇంకా చుట్టూ మొత్తం ఏం చుట్టి అలా ఏం చేయకుండా జస్ట్ ఇలా పెట్టాను. స్కార్ఫ్ కప్పేసుకొని ఇంకా నా పైన నేను చక్కగా పడుకోబెట్టుకుంటాను. సో ఇంకా బ్యాంగిల్స్ కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత శారీస్ పైకి అలా వేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నుంచి మళ్ళీ డబ్బాలు పెట్టేసి తీసుకెళ్ళడం ఇదంతా ఎందుకు అనేసి ఇంక ఇక్కడ నుంచే వేసుకొని వెళ్తున్నాను అనమాట. కొన్ని కొన్ని సెట్ చేసుకునేవి డ్రెస్సెస్ అలాగే శారీస్ పెట్టేసుకున్నాను. బ్యాగ్స్ అన్నీ కూడా కార్లో వేసుకున్నాము. పాపకి ఉయ్యాల కూడా తీసుకెళ్తున్నాము సేఫ్టీగా. అలాగే మస్కిటో నెట్ ఇలాంటివన్నీ తీసుకెళ్తున్నాం అనమాట. పాపకి ఇంపార్టెంట్వి కదా. సో మాకంటే మాకు ఒక రెండు మూడు డ్రెస్సులు అలా ఉంటే సరిపోతుంది, మిగతా ఏమి కూడా అవసరం లేవు. కాకపోతే పాపకైతే ప్రతిదీ కూడా ఉండాలి, ఏది తక్కువైనా మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అనేసి తీసుకెళ్తున్నాము. శామ్ తల్లి, శామ్ తల్లి, say hello, say hi, hi viewers. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మేమైతే బయలుదేరిపోతున్నాము. చూడాలి జర్నీ <laughs> ఎలా సాగుతుందో. సో అత్తయ్య వాళ్ళు 1 మంత్ తర్వాత చూడబోతున్నారు పాపని. సో వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో, వాళ్ళని చూసి పాప రియాక్షన్ ఎలా ఉంటుందో సో చూద్దాము. ఓకేనా? సో వెళ్దాము, కలుద్దాం మళ్ళీ. బాయ్. ఫ్రెండ్స్, ఈరోజైతే శ్రీరామనవమి కాబట్టి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు బిలేటెడ్గా, ఎందుకంటే ఈ వీడియో లేట్గా పోస్ట్ చేస్తున్నాను కాబట్టి. మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా కరీంనగర్కి దగ్గరలో వెళ్ళామన్నమాట. సో ఎండలు అయితే మండిపోతున్నాయి. మేము కార్లో ఏసీ వేసుకొని చక్కగా జర్నీ చేస్తున్నాం పాపతో. అలాగే రాక్సిన్ కూడా తీసుకెళ్తున్నాము. చూసారు కదా ఎలా పడుకుందో. తనకి ఊర్లోకి వెళ్తే అలుకు వేస్తారు కదా, అదంతా అంటిపోతుంది, చెత్త చెత్తగా తయారైపోతుంది అనేసి అలా టీ షర్ట్ వేసి తీసుకెళ్తున్నాం అనమాట. సో సాంగ్స్ పెట్టుకొని హ్యాపీగా జర్నీ అయితే సాగుతూ ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడే ఒక టెంపుల్ దగ్గర అయితే ఆగాము. ఈరోజు శ్రీరామనవమి కాబట్టి టెంపుల్స్లో మామూలుగా రాములవారి కళ్యాణం చేసిన తర్వాత అన్నదానం చేస్తారు కదా. సో మేము ఇంకా మార్నింగ్ ఇంట్లో నుండి బయలుదేరాం కాబట్టి రాములవారి కళ్యాణంకి అయితే అందలేదు, మళ్ళీ ఇంటి దగ్గరికి లేట్ అవుతుంది అనేసి. ఇక్కడనైతే మా దారిలో హైదరాబాద్ నుంచి కరీంనగర్ వెళ్ళే రూట్లో గుండ్లపల్లి దాటిన తర్వాత ఒక టెంపుల్ ఉంటుందన్నమాట. ఇక్కడ చాలా టెంపుల్స్ ఉన్నాయి లోపలైతే. సో రాములవారి కళ్యాణం కూడా అయిపోయి వచ్చింది. సో మా వారైతే వెళ్ళారు అక్షంతలు తీసుకొని. అలాగే అన్నం తినేసి వస్తాను అనేసి. నేనైతే పాపను ఎత్తుకొని ఇందులోనే ఏసీ ఆన్ చేసుకొని కూర్చున్నాము. రాక్సీ వాళ్ళ పప్ప కోసం చూస్తుంది అనమాట. రాక్సీ, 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 ఇక్కడ చూడు. రాక్సీ, పప్ప ఏడి? రాక్సీ, పప్ప ఏడి నాన్న? పప్పా, పప్పా. వాళ్ళ పప్ప ఎక్కడ ఉన్నాడని చూస్తూనే ఉంటుంది వచ్చేంత వరకు కూడా. పాపం ఆ జనాలలో వెతుకుతూ ఉందన్నమాట. టెంపుల్లో చాలా జనాలు ఉన్నారు. అందరూ భోజనానికి అన్ని వచ్చి తినేసి వెళ్తున్నారనమాట. అంతే కదా, మనం బయట ఎంత తిన్నా, నాకు మా వారికి కూడా దేవుడి ప్రసాదం అంటే చాలా ఇష్టం అనమాట. దేవుడి దగ్గర పెడుతున్నారంటే మనం ఫ్రీగా పెడుతున్నారని చూసుకోకూడదు. డబ్బులు పెట్టి ఎక్కడైనా ఎంతనైనా తింటాము. కాకపోతే ఇలాంటి అన్నదానం ప్లేస్లో తినడం చాలా నోచుకొని ఉండాలన్నమాట, దేవుడికి మొక్కు పెట్టిన అన్నం దక్కాలంటే. సో నేనైతే అలాగే అనుకుంటాను. అందుకని ఇంకా మా వారైతే తినేసి నాకు కొంచెం ప్రసాదం తీసుకొస్తానని అన్నారు, చూడాలి. ఇంకా నేనైతే పాపను తీసుకొని టెంపుల్ లోపలికి వెళ్ళకూడదు, ఎందుకంటే మాకు ఆల్రెడీ చెప్పాను కదా, ఎంట్రుకలు పోచమ్మ దగ్గర ఇచ్చేంత వరకు కూడా ఏ దేవుడి దగ్గరికి వెళ్ళకూడదు. అందుకని మేము బయటనే ఉన్నామన్నమాట. పాపకి క్లాత్ డైపర్స్ సరిగా ఆరలేదనేసి ఇంకా ఇక్కడ కార్లో ఆరబెట్టేసాము. చూసారా, మేము పార్కింగ్లో ఉన్నామన్నమాట. గోపురాలు అయితే చాలా ఉన్నాయి. అక్కడ ఒక గోపురం, అక్కడ ఒక గోపురము, ఇదిగోండి ఇక్కడ ఒక టెంపుల్, చాలా ఉన్నాయి. జనాలు కూడా చాలా ఎక్కువ ఉన్నారు. మీరు చూస్తే కనుక అక్కడ జనాలంతా లైన్ కట్టారు. మా వారైతే అక్కడికి వెళ్ళారు, చూడాలి మరి అన్నం దొరుకుతుందా, లేట్ అవుతుందంటే తిరిగి వచ్చేస్తారా. ఆయనకు ఆకలి అవుతుందంట పాపం. సో చూస్తుండగానే మా వారైతే నాకు రాక్సీ కోసం రైస్ తీసుకొచ్చారు. సో తినేసి ఇంకా జర్నీ మళ్ళీ కంటిన్యూ అవుతుంది. మళ్ళీ ఊర్లోకి వెళ్ళిన తర్వాత కలుద్దాం ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, సో అప్పుడు వీడియో కట్ చేశానంటే మళ్ళీ ఇప్పుడు ముందుకు వచ్చాను కదా. సో మధ్యలో చాలా జరిగింది యాక్చువల్లీ. కాకపోతే నాకు క్యాప్చర్ చేయడానికి వేరే సపోర్ట్ పర్సన్ లేరు, అందుకని ఇంకేం తీయలేకపోయాను. సో వచ్చిన తర్వాత అత్తయ్య మామయ్యని అయితే రిసీవ్ చేసుకున్నారు పాపని హ్యాపీగా. సో బాగానే జరిగింది జర్నీ, సేఫ్గా రీచ్ అయ్యాము. సో ఇప్పుడైతే టైము 7:30 అయింది, 7:30 PM అనమాట. సో ఈరోజు చెప్పాను కదా, ఒడిబియ్యం వండాలి కాబట్టి మెయిన్గా ఆ పర్పస్లోనే అంత తొందరగా బయలుదేరేసి వచ్చాము. సో ఇప్పుడు నైట్ కోసం అత్తయ్య చుట్టుపక్కల వాళ్ళని కొంతమంది ఉంటారు కదా, ఒక ఐదుగురు ముత్తైదులన్న చేతులు కడగాలి అంటారు కదా. సో దానికోసం అయితే అత్తయ్య పిలిచేసి వచ్చారు. ఇప్పుడు వాళ్ళు వస్తారన్నట్టు. అందుకని ఇంకా ఊరికి ఎప్పుడో ఒక్కసారి వస్తాం కాబట్టి అప్పుడైనా శారీలో కనిపించకపోతే అప్సెట్ అవుతారు కదా, ఇంట్లో వాళ్ళైనా సరే చుట్టుపక్కల వాళ్ళైనా సరే. సో అందుకని కొంచెం మెల్లగా, అందుకని సింపుల్గా, అంటే పాపకి కూడా చికాకు రాకూడదు కదా, సో హెవీ హెవీ శారీస్ కాకుండా ఇలా సింపుల్గా శారీ అయితే కట్టుకున్నాను అనమాట. ఇంకా పాపను చూస్తే కనుక అక్కడ కూలర్ తెచ్చేసాము, స్నానం పోయించాము. అక్కడ చక్కగా ఊగుతూ హాయిగా పడుకుంది. సో ఎందుకంటే మెయిన్గా మీరు మస్కిటో నెట్ పెట్టేసాం కాబట్టి దోమలు కూడా కుట్టవు, మనకు టెన్షన్ ఉండదు, హ్యాపీగా అందులో నిద్రపోతుంది. ఇంకా చూసారా, అత్తయ్యనైతే అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. వస్తారు కదా ముత్తైదువులు, వాళ్ళ కోసము పసుపు కుంకుమ అవన్నీ ఉంటాయి కదా, అవి వంటలు కూడా రెడీ అయిపోయాయి అనమాట. కర్రీస్ అయితే సాంబార్, పప్పుచారు, అలాగే ఏంటిది? ఆలుగడ్డ టమాటా చేసాము. చూడాలి, ఇప్పుడు అందరు వస్తారు. నేనైతే ఇట్లా సింపుల్గా రెడీ అయ్యాను, అత్తయ్య కూడా ఇట్లా రెడీ అయ్యారు. ఇంకా మాతో పాటు తిను పిన్ని, మాకు బియ్యం పోస్తున్న వాళ్ళు ఉన్నారు కదా, సో ఆ పిన్ని వచ్చారు. మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా పాప వెంట్రుకలు తీస్తాం రేపు కాబట్టి రేపు మార్నింగ్ వస్తారంట. ఎందుకంటే అందరికీ అన్ని రోజులు కుదరవు కదా, సో ఆఫీసెస్ ఉంటాయి కాబట్టి ఎవరి డ్యూటీలో వాళ్ళు బిజీగా ఉంటారు కాబట్టి రేపు వస్తామన్నారు. సో అందుకని ఈరోజు చెప్తే పిన్నిని ఒక్కదాన్ని తీసుకొచ్చాము. చూద్దాము. పిన్ని హాయ్ చెప్పు. హాయ్. ఇక్కడ పప్పుచారు రెడీగా ఉంది, అత్తయ్య చేసిన పప్పుచారు. అలాగే ఇది టొమాటో వంకాయ, ఇది నేను చేసిన టొమాటో వంకాయ, సారీ ఆలుగడ్డ టొమాటో. అత్తయ్య వచ్చిన తర్వాత అత్తయ్య నన్ను చేయమన్నారు కాబట్టి ఇది నేను చేశాను. చూద్దాము, ఇది టేస్ట్ చేసి వాళ్ళు ఎలా ఉందంటారో తెలియదు. ఇంకా అలాగే ఇది రైస్ అన్నమాట. కాలుతుంది మూత, అందుకే తీయలేకపోతున్నాను. సో కాలుతుంది. సో మేము విలేజ్లో అంటే ఫంక్షన్ చేసిన ప్లేస్లోనేనండి ఇదైతే. ఇక్కడే పోచమ్మ తల్లికి వెంట్రుకలు ఇస్తాము రేపు. కిచెన్ అయితే ఇలా ఉంటుంది, మీకు మళ్ళీ చూపిస్తాను, ఆల్రెడీ చూస్తున్నారు కదా. ఇదైతే ఇది మొత్తం హాల్ ప్లేస్ అన్నమాట. రాక్సీ, రాక్సీ, ప్రయాణ అమ్మ పిలుస్తుంది. ఏ కొడుతుందిరా, కొడుతుందిరా. అప్పడాలు ఓ కవర్లా. ఇక్కడ నల్ల వస్తుంది అనమాట. ఎవ్రీ డే ఈవినింగ్ 6 o'clock నల్ల వస్తుంది అనమాట. ఇక్కడ మామయ్య ఇవన్నీ పట్టేస్తున్నారు. ఇంకా పాపకి అన్ని నల్ల నల్ల నీళ్ళతోనే స్నానం చేయిస్తాం అనమాట. వీడియో చేస్తున్నా, హాయ్ చెప్పురి. Hi hi. ఇదేంటిది అంకుల్? థమ్స్ అప్ తెచ్చిరా, స్ప్రైట్ తెచ్చిరా వాళ్ళ కోసమా? అవును. సో ఇప్పుడు చుట్టాలు వస్తారు కదా, ఏదో చిన్నగా పప్పుచారుతో కాబట్టి జస్ట్ అలా సమ్మర్ కాబట్టి స్ప్రైట్ అలా ఇస్తే బాగుంటుంది కదా అనేసి తీసుకొచ్చారనమాట. అమ్మ బెల్లన్నం, బెల్లన్నం, పప్పుచారు, వైట్ రైస్, అట్లనే ఆలుగడ్డ టమాటా చేసినాం కదా. పప్పుచారులకు అప్పడాలు బాగుంటాయి అనేసి అప్పడాలు చేస్తున్నాను. వస్తున్నా. అన్నీ సరిపోతే సరిపోవా అని ఇట్లా సగం సగం చేస్తున్నా అత్త. సో అత్తయ్య నన్ను ఎందుకు పిలిచారనేది మీకు అర్థమై ఉంటుంది కదా. సో ముత్తైదువులు రావడం స్టార్ట్ చేశారు. వచ్చిన వాళ్ళందరికీ వరుసగా పసుపు, కాళ్ళకి పసుపు పెట్టానన్నమాట. సో ఇలా పెట్టడం చాలా మంచిదన్నమాట. వాళ్ళు దీవించే దీవెనలు కరెక్ట్గా మనకి పిల్లలకి అందుతాయి అన్నమాట, కుటుంబం మొత్తానికి కూడా. సో అందుకని ఇంకా.
ఇలా కాళ్ళకి పసుపు పెట్టడం, చెంపలకి గంధం పెట్టి బొట్టు పెట్టడం, ఇవన్నీ కూడా ఒడిబియ్యం వండడంలో ఒక పార్ట్ అన్నమాట. సో ఫైనల్గా వీళ్ళు వెళ్ళే ముందు వాయనంతో ఇచ్చి పంపిస్తాము. సో వచ్చి రావడంతో వాళ్ళు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వస్తారు. సో మనం ఇలా వాళ్ళని welcome చేస్తామన్నమాట. నేను కొంతమందికి పెట్టాను, తర్వాత ఇంకా అత్తయ్య, పిన్ని వాళ్ళు చూసారనమాట. నేను వీడియో కంటిన్యూ చేస్తూ పాపను చూస్తూ ఉన్నానన్నమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఊర్లో వాళ్ళకు కూడా మా పాపని బ్లెస్ చేశారు, ఎత్తుకొని కాసేపు ఆడుకున్నారు, ముద్దాడారు. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఎంతైనా విలేజ్ విలేజేనండి. ఆ వాతావరణంకి వెళ్ళిన తర్వాత అసలు సిటీకి రావాలి అనిపించదు. అంత బాగుంటాయి బాండింగ్స్ అయినా, వాళ్ళ మాటలైనా ఒక హగ్ లాగా ఉంటాయి అన్నమాట. ఇంకా భోజనాలు అయితే అరేంజ్ చేసాము. యాక్చువల్లీ ఒడిబియ్యంకి నాన్ వెజ్ కూడా చేయొచ్చంట, బట్ రేపు పాపవి పుట్టు వెంట్రుకలు తీస్తాం కాబట్టి రేపు ఎలాగో ఇంట్లో నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి ఈ రోజు అయితే పప్పుచారు వెజ్తోనే సరిపెట్టాము. వెజ్ అయినా కూడా చాలా బాగా చేశారు వంటలు కూడా. వాళ్ళు కూడా అన్నారు చాలా బాగున్నాయి వంటలు అనేసి. రెండు రకాలు చేసాము, కాకపోతే చాలా బాగా కుదిరాయి అన్నమాట. సో వీళ్ళందరికీ పెట్టి వాయనం ఇచ్చి పంపించిన తర్వాత, వాళ్ళ దీవెనలు తీసుకున్న తర్వాత మేము ఇంట్లో వాళ్ళందరం కూర్చొని తినేస్తామన్నమాట. ఫస్ట్ అయితే వీళ్ళకి ఏం కావాలో దగ్గరుండి చూసుకోవాలి కాబట్టి ఇంకా అత్తయ్య, ప్రవీణ్ కొంతసేపు అండ్ నేను కూడా కొంతసేపు పెట్టాను. సో చాలా మన సిటీకి కంపేర్ చేస్తే విలేజ్లో మర్యాదలు అనేది చాలా వెరైటీగా ఉంటాయి, చాలా దగ్గరగా హత్తుకునేలాగా ఉంటాయన్నమాట. అందుకే నాకు విలేజ్ వాతావరణం అంటే చాలా చాలా ఇష్టము. సో అందుకే పాపకి సంబంధించిన స్టార్టింగ్ సెంటిమెంట్గా దేవుడికి చేయాల్సినవన్నీ కూడా విలేజ్లోనే చేస్తున్నాము.
మేనది బావానుడే, నాది బావ.
ఏ, అందులో మంచిగా లేదా చెప్పు.
అందరు బావ.
ఏ, కూర్చో.
మంచిగా కూరలు నువ్వే వండినావు మరి. మంచిగా లేకపోతే నువ్వు అన్నట్టే, మంచిగా నువ్వు అన్నట్టే.
ఫుల్ భోజనం మాకు.
చూసారు కదా, విలేజ్లో యాస వేరే ఉంటుంది, వాళ్ళ ప్రేమలు వేరే ఉంటాయి, వాళ్ళ దీవెనలు వేరే ఉంటాయి. సో ఎంతైనా పెద్దవాళ్ళు పెద్దవాళ్ళే కదా. సో అలాంటివి మనకు కొంతమందికి తెలియదు, బట్ చాలా హ్యాపీగా అనిపిస్తాయి అలాంటి మనుషుల మధ్య కలవడము. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, చాలా హ్యాపీగా జరుపుకున్నాను నా పాపకి సంబంధించిన ఫంక్షన్స్ కూడా ఇక్కడ. సో ఇప్పుడైతే నేను అందరికీ వాయనం ఇస్తున్నాను అనమాట. అత్తయ్య నాకు ఇస్తూ ఉంటే నేను వాళ్ళకి ఇస్తున్నాను, అంటే నా చేత్తోనే ఇప్పించారనమాట. కోడల్ని కదా, ఎప్పుడో ఒకసారి వస్తాను కదా, సో నేను కూడా అందరిలో కలవాలి, అందరికీ తెలియాలి అనేసి నాతో పాటు ఇలా చేయిస్తున్నారు. విలేజ్లో అంటే ఎవరి పనిలో వాళ్ళు వెళ్ళిపోతారు, పొద్దున్న లేస్తే కానీ మళ్ళీ నైట్కి కానీ రారు. వచ్చిన తర్వాత ఎవరింట్లో వాళ్ళు పిల్లలతో వండడం చేయడం ఇక్కడికే సరిపోతుంది. సో ఇలాంటి అకేషన్స్ అప్పుడే అందరూ కలిసి ఏదైనా కబుర్లు, మాట వరుసకి మాట్లాడుకోవడము, మంచి చెడులు, హలై బలైలు కొట్టుకోవడం, సో ఇలాంటి అంతా చాలా బాగుంటుంది అనమాట. నాకు అందుకే విలేజ్ ఎన్వైరన్మెంట్ అంటే చాలా ఇష్టం.
బుజ్జక్కకి ఏం జరు? బుజ్జక్కకి ఏం జరు?
Bye bye bye.
వద్దా, కొడుకులా? చూడలే, పెళ్లి తర్వాత నేను కలవలే. నేను అటైతే ఇటు రాలేదు.
పోయేస్తాం.
బాయ్ చెప్పు నాన్న అందరికి.
మంచిది, బాయ్ చెప్పు నాన్న. నానమ్మలు.
బాయ్.
చెయ్యకు, చెప్పే రోజులు ఉన్నాయి.
ఏ?
చెప్పదా?
ఏ, లేచింది, లేచింది.
నానమ్మలు, అమ్మమ్మలు, పెద్దమ్మలు అందరికి బాయ్ బాయ్. బాయ్. మంచిది, మంచిది, బాయ్.
లేచిన వాళ్ళు పోంగా. అగో. ఇగో ఇప్పుడు ఉండు, ఎటు పోతున్నావు కానీ? కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. మంచిగా ఎత్తుకో. ఎందుకు కానీ?
ఇంకా వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత అత్తయ్య, నేను, మామయ్య, మా వారు, మేము నలుగురం తినేస్తున్నాం అనమాట. పాపనైతే పిన్ని ఎత్తుకుంది, మాకు కూడా రైస్ పెట్టడం ఇలాంటివి చూసుకుందనమాట. పిన్నిని అందుకే వాళ్ళతో పాటు తినేసేయమన్నాము. వన్ ఆఫ్ the ముత్తైదువులో ఒకరు కాబట్టి ఇంకా వాళ్ళతో పాటు తినేసేయమన్నాము.
ఏందిరా?
ఏందిరా? ఏందిరా? ఏందిరా ఇక?
లోపల గుత్తకు.
ఏ, నేను కాదు, దవడకేస్తా నీకు.
దవడకెత్తాడు.
మాకు అన్ని
బయటకు రాకుండా ఎత్తాడు. నాకంటే ఆయన మంచిగా చేస్తాడు ఇంకా.
క్రీమ్ వేసినాకో 3 నిమిషాలు బయటకు తీస్తుంది. శశికళకి నేను నాలుక మీద మొత్తం బయటకు తీస్తుంది.
అనేసి బయటకు రాదు.
నేను దవడలేస్తా కదా ఆమె.
కొంచెం తీసుకుంటే మింగుతుంది దవడలకి. సో ఇలా ఈ డేని అయితే గడిచిపోయిందండి. ఇంకా మా వారు మా పాపకి సిరప్ ఇస్తున్నారు. ఇన్ ఫ్యూచర్లో నాకు మా వారికి విలేజ్ వాతావరణం ఎలా ఇష్టమో నా పాపకి కూడా విలేజ్ ఎన్వైరన్మెంట్ ఖచ్చితంగా నేను అలవాటు చేస్తాను. సో వీడియోనైతే ఇంతేనండి. రేపటి వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎందుకంటే పాప పుట్టు వెంట్రుకలు తీస్తున్నాము. సో ఎవరెవరు అటెండ్ అవుతారు, సో ఎలా సాగుతుంది, ఎన్ని దేవుళ్ళకి ఇస్తాము, ఎవ్రీథింగ్ కూడా నెక్స్ట్ వ్లాగ్లో కంటిన్యూ అవుతుంది. చూస్తూ ఉండండి. నెక్స్ట్ వ్లాగ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Thank you so much. And నా పాపని ఇలాగే దీవిస్తూ ఉండండి. అండ్ మన ఛానల్ని కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you so much for watching this video. Bye bye.